ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద
శ్రీదేవ గోవింద మహాదేవ గోవింద గోదేవ గోవింద.
గోవింద గోవింద
స్వామి నల్ల నల్లని వారా నామాల గల తండ్రి వడ్డీ కాసుల వారా మిమ్మల్ని వర్ణించలేనయ్యా.
గోవింద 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 గోవింద
స్వామి తీగ మెరుపుల వాడా తిరుపతి వెంకటరమణ ఏ కొండనున్నావో ఎందుండినావయ్యో.
గోవింద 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 గోవింద
స్వామి అలమోరల్లడవా అందరికి దేవుడవా బలమైన దేవుడవా భాగ్యవంతుడవయ్యా.
గోవింద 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 గోవింద
తిరుపతిలో నా స్వామి దేవుడే వెలిసాము రాయ రాజ్యాలు నువ్వెలుతున్నావా.
గోవింద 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 గోవింద
స్వామి ముందుగా వందనము మరెవరి గండే విఘ్నేశ పరమేశ ఏకందనాలయ్యా.
గోవింద గోవింద గోవింద
స్వామి ఊళ్ళ గణపతికి ఉండ్రాల పోసితమా శీలాన గణపతికి శనగలే పోసితమా.
గోవింద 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 గోవింద
అక్కలో మా యొక్క బెజవాడ దుర్గమ్మ బెజవాడ కండలకు ఏకందనాలకు
గోవింద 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 గోవింద
తాడి చెట్టుల కాడ సత్తమ్మ నాదల్లా వేప చెట్టుల కాడ వెలసన్న నా దుర్గా.
గోవింద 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 గోవింద
అమ్మ ఏ ఊరు దేవతకు ఏకందనాలమ్మ
గోవింద గోవింద
మా ఊరు దేవతకు మరి ఎందనాలమ్మ.
గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద
అక్క బెజవాడ కనకదుర్గ
గోవింద గోవింద.
రామ శ్రీరామ రామ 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 హరి రామ రామ అయోధ్య రమణ.
శ్రీరామ రామ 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 శ్రీరామ రామ రామ జయ రమణ.
ఆ విఘ్నేశ పరమేశ మాగరే మస విఘ్నం కాకుండా చూడు పరమేశ.
విఘ్నేశ పరమేశ యమవాస విఘ్నము కాకుండా చూడ పరమేశ.
అమ్మ గురువు గారు మందారు ఎవరమ్మ గరువ ఎవరో తల్లిదండ్రులు వాళ్ళకే గురువ.
గురవ గురవ అంటారా ఎవరమ్మ గురవ, ఎవరు తల్లిదండ్రులు వాళ్ళకే గురవ.
ఆ పెద్ద పొద్దున్నేసి పొద్దున్న వేసి నా తల్లిదండ్రులుగా దండాలు పెట్టా.
పొద్దుపోదులేసే పొద్దున్నాలేస దండలు దండాలు పెట్టే.
అమ్మ చేసిన పాపాలు చెల్లిపోతాయమ్మ, పట్టిన పాపాలు పారిపోతాయో.
చేసిన పాపాలు చెల్లిపోతాయమ్మ, పట్టిన పాపాలు పారిపోతాయి కల్లా.
ఆ విద్య దేశల కల్లా విద్యల కల్లా గర్వ ఎవరా కాదమ్మా ఏ పల్లె కాదా.
విద్యమే గురువ విద్యలే గురువ, ఎవరో వాళ్ళమ్మ ఏ
అమ్మ రామచంద్ర పరమ రాజతాలికమ్మ గంగవరం మండలమ గుడిగల్ల గ్రామం.
రామచంద్ర వర్మ రాజు తాలూకమ్మ, గంగావర మండలము గురుగల్లా గ్రామ.
ఆ గంగవరం మండలమ గుడిగల్ల గ్రామం, గుడిగల్ల గ్రామంలో దుర్గా పరమమ్మ.
గంగావర మండలము గురుగల్లా గ్రామ, గురుగల్లా గ్రామంలో గురువుగా బ్రహ్మమ్మ.
అమ్మ వర్ణనేకైతేనే శక్తి బజ్జలమ్మ, ఇంటి పేరవుతేనే పిల్లివారమ్మ.
ఇంటి పిల్లివారమ్మ,
ఆ ఇంటి పేరతేనే పిల్లివారమ్మ, పేరు నాని గారు నాగర్వ గారు.
ఇంటి పేరు పిల్లివారమ్మ, పేరునాలి గారు మా గురువు గారు.
ఆ పేరు నాని గారు నాగర్వ గారు, నాయన్ని నగరు విద్య నేర్పిన గారు.
పేరునాలి గారు మా గురువు గారు, నాయన నగరు దుఃఖాన్ని గురువా.
ఆ తబలా నగరు సల్లగండాలమ్మ, ఇరవై నగరు ఎంపకొండాను.
తబలానగరు సోగండాలమ్మ, ఎవరు ఎంపుకొండాలమ్మ.
ఆ తర్వాత వందనము ఎవరికంటేనమ్మ, కూర్చున్న భక్తులకు ఏక వందనమమ్మ.
తర్వాత వందనము ఎవరైనా కూర్చున్న భక్తులు కుర్రే వందనమమ్మ.
అమ్మ ఎరుకో అమ్మలార ఎరుకో,
సోదో యమలార సోది
అమ్మ సోదా అమ్మలార సోదా.
ఎరుకో యమలార ఎరుక.
అమ్మ ఇక్కడ వరకు ఎరుకొద్దా తల్లి?
అమ్మా, ఈ ఇదిలో ఎవరు చెప్పించుకోరు కానీ అలా మెరకిదికి వెళ్ళే తల్లి.
అలాగెళ్తే చెప్పించుకుంటారంట అమ్మ. ఎరక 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 ఎరకాయమ్మ ఎరకాయమ్మ సోదాయమ్మ సోదాయమ్మ.
ఎరుక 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 ఎరుకోయమ్మ ఎరుకోయమ్మ సోదయమ్మ సోదయమ్మ.
ఆ ఎరక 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 ఎరకాయమ్మ ఎరకాయమ్మ సోదాయమ్మ నా సోదాయమ్మ.
ఎరుక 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 ఎరుకోయమ్మ ఎరుకోయమ్మ సోదయమ్మ సోదయమ్మ.
ఆ ఎరకందే ఎడమ దాకా పాకిందే పట్నమ దాకా.
ఎరుగండి ఎడమలగా పాకింది పట్నమరుగా.
ఆ నిజ ఏడు గడియలకమ్మ మూడు గడియలకమ్మ వెయ్యాల బాలాలు ఊగుతా ఉన్నారు.
వయ్యాల బాలాలు ఒకదా ఉండాలి, వయ్యాల బాలాలు ఒకదా ఉండాలి.
ఆ వెయ్యాల బాలాలమ్మ ఊగుతా ఉన్నానమ్మా.
వయ్యాల బాలాలమ్మ ఊగుతానుండాలమ్మా.
ఆ ఉయ్యాల బాలాలే ఊగుతా ఉన్నాడు, అడ్డముల బాలాలే ఆడుతా ఉన్నాడు.
అద్దంలో బాలాలు ఆడుతా ఉండాలి, అద్దంలో బాలాలు ఆడుతా ఉండాలి,
అడ్డములో బాలాలమ్మ ఆడుతా ఉన్నారమ్మా.
అద్దంలో బాలాలమ్మ ఆడుతానుండాలమ్మా.
ఆ ఎలవని చిన్నదని రా ఎరుగు చెప్ప తోలు చెప్పమ్మా.
నేను చెప్పదానురా.
ఆ నాయరికాయన్న వాళ్ళు అక్కాలన్న వారు చెల్లెలన్న వారు ఎవరైనా లేరమ్మా.
చిన్నోళ్ళన్నవారు ఎవరైనా లేరమ్మా, చిన్నోళ్ళన్నవారు ఎవరైనా లేరమ్మా,
ఆ చెల్లెలు అన్నవారు ఎవరైనా లేరాయమ్మా.
చిన్నోళ్ళన్నవారు ఎవరైనా లేరమ్మా.
ఆ అక్కాలన్నవారు చెల్లెలన్నవారు నాయరికాయన్నవారు ఎవరైనా లేరమ్మా.
నాయరుగా ఎవరైనా లేరమ్మా, నాయరుగా అన్నవారు ఎవరైనా లేరమ్మా.